ఎక్స్ సర్పంచ్, గ్రామ శాఖ అధ్యక్షుని. ఈ ఈ ప్రోగ్రామ్ స్పెషల్ ఎందుకు పెట్టుకున్నామంటే, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా అందరు దృఢంగా ఒక్కొక్కరు కమ్యూనిటీగా ఉండి మన విలేజ్లలో సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరిని గెలిపించుకోవడానికి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం అని చెప్పేసి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే సార్, యాక్చువల్గా ఏం జరుగుతుందంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయని లేకపోతే ఎంపీటీసీ ఎలక్షన్ వస్తున్నాయని కాదు సార్. ఇక్కడ ఒక యూనిటీ మాత్రం దెబ్బతింటుంది సార్. మన కాంగ్రెస్ పార్టీ గ్రామాల్లో కానీ మండల స్థాయిలో కానీ గ్రూపులు ఏర్పడి యూనిటీ దెబ్బతింటుంది సార్. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒక పది సంవత్సరాల నుంచి ఒక పదవి కోసము, ఒక డబ్బు కోసము, ఒక దేనికోసమో పాటుపడలేరు. ఒక పది సంవత్సరాల నుంచి కూడా ఒక గౌరవం కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం నిదర నిరంతరం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు ప్రతి గ్రామం నుంచి కూడా. అయితే ఈ గ్రామాల్లో చాలామంది కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా సంతోషంగా లేడు సార్. అదొకటి మీరు కొంచెం దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి చెప్తున్నా సార్. ఉదాహరణ ఏంటంటే సార్, ఇప్పుడు ఒక్కొక్క విలేజ్ వచ్చేసి నాలుగు గ్రూపులు, మూడు గ్రూపులు ఉండడం జరిగింది సార్. ఆ గ్రూపుల వల్ల ఏమవుతుందంటే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మనం పోటీ చేసినా కానీ అసలు అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను సార్. బాజిరెడ్డి గారు అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము పది సంవత్సరాలు కూడా ఒక గ్రామ శాఖ అధ్యక్షుడు చేసిన ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా కూడా ధైర్యంగా నిలబడ్డారు అప్పుడు పది సంవత్సరాలు కూడా అలా అలా ఎదిరించి, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎదిరించి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండలేకపోతుంది సార్ కాంగ్రెస్ కార్యకర్తలు. ఎందుకు రీజన్ అంటే ఇప్పుడు మనకు అప్పుడు ఎవరైతే లీడర్షిప్ వేస్టులో ఇద్దరు ఎవరో ఉంటుండే, వాళ్ళు ఒక యూనిటీ ఉండి డిసిషన్ తీసుకుంటుండే, అప్పుడు సక్సెస్ అవుతుండే. ఇప్పుడు గ్రూప్లు అయ్యేసరికి ఏం చేస్తున్నారంటే సార్, అందరినీ కలుపుకపోవాలని మీరు చెప్తున్నారు. మనం ఎంత కలుపుకపోయినా కానీ వాళ్ళు రాంగ్ గైడెన్స్ ఇచ్చుకుంటా మన వెనకనే రాంగ్ స్టెప్ వేసుకుంటా ఓడిపోయి ఓడిపోసే ప్రయత్నం చేసుకుంటూ వస్తారు సార్. నా విన్నపం ఏంటంటే సార్, ఇప్పుడైనా ఇప్పుడైనా ప్రతి ఒక్క సిన్సియర్ కార్యకర్తకి మీరు సహకారం అందించి అలా ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అన్నీ అలాని పరిగణలోకి తీసుకు.